Mass TV news కి స్వాగతం. శ్రీ సత్యసాయి జిల్లా కొత్త చెరువులో కిడ్నాప్ కలకలం రేపుతుంది. కొత్త చెరువులోని మార్కెట్ వద్ద ప్రముఖ చికెన్ వ్యాపారిగా పేరొందిన ఉప్పు చలపతి తాను ఇంటి నుంచి బయటకు రాగానే కొందరు గుర్తు తెలియని వ్యక్తులు మాటు వేసి కిడ్నాప్ చేసినట్లు స్థానికులు తెలిపారు.
చికెన్ దుకాణం తెరవాలని చలపతి తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఇంటి నుండి బయటకు వచ్చి బైక్ పై వెళ్తుండగా దాదాపు 8 మంది దుండగులు 2 కార్లలో వచ్చి కిడ్నాప్ చేసినట్లు తన భార్య తెలిపారు. ఆర్థిక లావాదేవీల కారణంగానే చలపతిని బుక్కపట్నం వైపు తీసుకెళ్లినట్లు సీసీ ఫుటేజీల ద్వారా ఆధారాలు లభ్యమయ్యాయి. పోలీసులు గాలింపు చర్యలు చేపట్టారు.
పొద్దున షాప్ దగ్గర పోవాలని పోతున్నాడన్న. ఇటు డీపీ పక్కన బండి పడేసి అయిపోయిన బండ్లు వేసుకుని వెళ్ళిపోయినారన్న. కార్లో గట్టిగా అరుస్తున్నాడు అతను. బయటకు వచ్చానికి ఎత్తుకొని వెళ్ళిపోయినారు. లేదన్న కార్లో ఈడ్చిపోతున్నారు. నేను బయటకు పోయాక కార్లు రెండు వెళ్ళిపోయినాయి.
రెండు కార్లు వచ్చిందా?
ముందర ఒకటి ఉన్నాయి. నేను ఏమన్నా వాళ్ళు దెబ్బ తగిలించి ఏమన్నా ఎక్కుతున్నారేమో పోయి చూస్తే మా అయిపోయి లేడు, బండి మాదే. బయట అందరూ అరుస్తున్నారు. నాకు లోపలికి వినపడదు కదా, ఎవరు మా పరిచయం. నేను మా అయిపోయిన ముందు బయటకు వచ్చినాను.